హలో హాయ్ ఎవ్రీవన్, ఇవాళ మీకు న్యూ ఇయర్ సంక్రాంతి పండుగ ఆఫర్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్. ఇవాళ మీకు ఆఫర్లో వన్ ఫార్టీ నైన్లో ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ ఇస్తున్నాము. స్టాక్ ఇప్పుడే వచ్చింది. కలర్స్ కూడా అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. కంప్లీట్లీ కిందికి వర్క్ వచ్చేసి పైన మొత్తం బూటీస్ వస్తుంది. ఇందులో ఏది తీసుకున్నా వన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
लेके आओ जी, पुतले लेके आओ।
కలర్స్ కూడా మంచిగా ఉన్నాయి. కలర్స్ డిజైన్స్ కూడా బాగున్నాయి. ఒక క్లాత్ కొంటే మీకు టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది పట్టు క్లాత్. మీకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజే వన్ ఫార్టీ నైన్కే ఇస్తున్నాము. ఈ వన్ మీటర్ పక్కా ఉంటుంది మీ క్లాత్, తక్కువ ఉండదు, వన్ మీటర్ ఉంటుంది ఖచ్చితంగా.
लो लो वहाँ पे लग रहे लो।
మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఈ ఆఫర్ చాలా తక్కువ రేట్లో వచ్చింది. స్టాక్ కొద్దిగానే ఉంది. లేట్ చేసిన వాళ్ళకు దొరకదు మళ్ళీ ఐటము. ఈ వీడియో అందరికి షేర్ చేయండి. ఇందులో ఏది తీసుకున్నా వన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఇది చూడండి, next design one ninety nine. ఇది కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్. ఇది ఇది టోటల్ హ్యాండ్స్, నెక్, బ్యాక్ మొత్తం వస్తుంది టోటల్. ఇదిలో స్టాక్ ఇది కూడా ఇప్పుడే వచ్చింది. కలర్స్ కూడా చాలా ఉన్నాయి కలర్స్
जी क्या हो रहा जी? कुछ भी नहीं हो रहा ना तो।
చూడండి. ఇందులో మాత్రం చాలా ఉన్నాయి డిజైన్స్. ఇందులో మీరు ఏది తీసుకున్నా ఇలా వన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే.
డబుల్ ఎక్స్ఎల్.
చూడండి, స్టాక్ అయితే చాలా వచ్చింది స్టాకు.
ఇలా ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి ఒకసారి. బ్లౌజ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాయి చూడండి. బ్యాక్ వస్తుంది, హ్యాండ్స్ వస్తాయి, ఫ్రంట్. ఇది కూడా వన్ మీటర్ పక్కా ఉంటుంది బ్లౌజు.
మన కింద సంచుల కింద పడుతుంది, అన్ని తీసి మీదకి వేసి. సోయల్ వెల్వెట్ ఎక్కడున్నాయి?
ఇది నెక్, ఇది హ్యాండ్, ఇది ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది, ఎలిఫెంట్ డిజైన్.